Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగియుండుడి, మీ హృదయమును స్థిరపరచుకొనుడి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మనము అంత్య దినాలలో జీవిస్తున్నాము. ప్రభువు యొక్క రాకడకు సమీపించుచున్నాము గనుక మనము విశ్వాసమును కోల్పోక ప్రభువునందు స్థిరులై మన హృదయములను స్థిరపరచుకోవాలి. క్రీస్తునందున్న మన విశ్వాసమును భ్రష్టు పట్టించడానికి సాతాను మనపై ప్రయోగించే ప్రతి ఆలోచనను క్రీస్తు యొక్క జ్ఞానముతో చెరపట్టవలెను. ఈ లోకంలో ఏదియు కూడా మన విశ్వాసమును కదల్చకుండా ఉండుటకై ఎల్లప్పుడూ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు మాత్రమే కేంద్రీకరించాలి. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ యందు మా హృదయములను స్థిరపరచుకొనుటకు సహాయము మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.